మనం తినే ఆహారం కల్తీ ఆహారం ఎక్కువగా తీసుకోవడం వల్ల అనేక రకాలమైన వ్యాధులకు గురవుతున్నారు నేటి సమాజం. పూర్వీకులు పూర్వకాలంలో రాగులు, జొన్నలు, సజ్జలు ఉపయోగించి ఆర్గానిక్ వ్యవసాయం ద్వారా పండించే ఆహారాన్ని తినేవారంట. ప్రస్తుతం ఉన్న నేటి సమాజంలో అలాంటి ఆహారం తీసుకోలేకపోతున్నారు. అందుకే గిరిజనులు మన పూర్వీకుల్లాగా రాగులు, జొన్నలు, సజ్జలను ఉపయోగించి రాగి బిస్కెట్లను అలాగే జొన్న బిస్కెట్లని తయారు చేస్తున్నారు. ఇంతకీ ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా బుట్టాయగూడెం మండలం కేఆర్పురం ఐటీడీఏ పరిధిలో గిరిజన మహిళలందరూ కూడా కలిపి రాగులు, సజ్జలు, జొన్నలు, పెసలు ఉపయోగించి మల్టిపుల్ బిస్కెట్లు తయారు చేస్తున్నారు గిరిజన మహిళలు. ఇందులో ముఖ్యంగా సోయా రాగులు, అలాగే జొన్నలు, పెసరు, కొర్రలు, సజ్జలను ఉపయోగించి అవి మొలకొచ్చేలాగా ఉపయోగించి మిశ్రమంతో కలిపి మల్టీగ్రెయిన్ పౌడర్ని అయితే తయారు చేస్తున్నారు. ఈ పౌడర్ను ఉపయోగించడం వల్ల పాలలో కలుపుని తాగడం వల్ల ఎంతో ఆరోగ్యవంతంగా ఉంటారని గిరిజనులు మహిళలు చెప్తున్నారు. వీటి ద్వారా మల్టీగ్రెయిన్ బిస్కెట్స్ని, అలాగే జొన్న బిస్కెట్స్ని, రాగి బిస్కెట్స్ని కూడా తయారు చేసి మార్కెట్లోకి విక్రయిస్తుంటారు గిరిజన మహిళలు. వీటన్నింటినీ కూడా సొంతంగా ఆర్గానిక్ వ్యవసాయం చేసి ఎటువంటి కెమికల్ను ఉపయోగించకుండా ఆర్గానిక్ బిస్కెట్లను తయారు చేస్తున్నారు గిరిజన మహిళలు. ఈ గిరిజన మహిళలు తయారు చేసిన ఆర్గానిక్ బిస్కెట్లకి ఢిల్లీ కూడా సప్లై చేస్తుంటారు. ఢిల్లీలో కూడా ఈ ప్రొడక్ట్స్కి మంచి డిమాండ్ ఉండడంలో వీటన్నింటిని కూడా ఉపయోగించడం వల్ల ఎటువంటి షుగర్ సమస్యలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ ఉండవని, ఇవి పూర్తిగా ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అని, ఇప్పటికైనా ప్రభుత్వాలు ఈ ఆరోగ్యవంతమైన రాగి బిస్కెట్లని, జొన్న బిస్కెట్లని, మల్టిపుల్ పౌడర్ని కూడా గుర్తించి గిరిజన మహిళలకు ఉత్పత్తి చేసే ఉత్పత్తులని ప్రభుత్వం సాయం చేస్తే అంతకన్నా మెరుగైన ఆరోగ్యవంతమైన ఆహార పదార్థాలను తయారు చేస్తామని గిరిజన మహిళలు చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. మాది ఏలూరు జిల్లా బుట్టాయగూడెం మండలం ఐటీడీఏ కేఆర్పురం. ఐటీడీఏ కేఆర్పురంలో మేము బిస్కెట్లు తయారు చేస్తామండి. జొన్న బిస్కెట్, రాగి బిస్కెట్, మల్టీగ్రెయిన్ బిస్కెట్. మల్టీగ్రెయిన్ బిస్కెట్లో 12 రకాలు కలుస్తాయండి. జొన్నలు, రాగులు, సజ్జలు, గోధుమలు, పెసర్లు, యాలకులు, సోయాబీన్స్, కొర్రలు, బాదం పప్పు, యాలకుల పొడి, మొత్తం 12 రకాలు కలుపుతాయండి. 100 రూపాయల బెల్లంతో మేము బిస్కెట్లు తయారు చేస్తామండి.
మల్టీగ్రెయిన్ ప్రోటీన్ పౌడర్ కూడా తయారు చేస్తామండి. అవన్నీ ఒక్కో ఐటెంకి వచ్చేసి ఒక 5 కేజీలు నీళ్ళల్లో పోసేసి, శుభ్రాలు చేసేసి నీళ్ళల్లో పోసేసి మూటలు కట్టేసి తెల్లారేసరికి వాటిని మళ్ళీ ఆరబెట్టేసి, ఆరిన తర్వాత వాటిని వేపేసి అన్ని రకాలు మళ్ళీ 12 రకాలు వేపేసి వాటిని మళ్ళీ తూసేసి వాటిని బిస్కెట్ తయారు పౌడర్ తయారు చేస్తామండి. దాన్ని అది బూస్ట్ హార్లిక్స్ లాగా పాలల్లో కలిపి తాగొచ్చండి. బెల్లం కలిపిన పౌడర్ అయితే పాలలో కలిపి తాగొచ్చండి. బెల్లం కలిపిన పౌడర్ తోటే సున్నుండలు కూడా తయారు చేసుకోవచ్చండి. బెల్లం కలపని పౌడర్ అయితే చపాతీలు చేసుకోవచ్చండి.
ఈ రాగి జొన్నలు తయారు చేస్తామా?
రాగి బిస్కెట్ వచ్చేసి రాగి బిస్కెట్లో స్వీటు, స్వీట్లెస్ తయారు చేస్తామండి.
రాగి రసం ఎలా తయారు చేస్తారు?
రాగి బిస్కెట్ ఓన్లీ రాగి పిండితోటే తయారు చేస్తామండి. దానికి ఇంకా వేరే ఐటమ్స్ ఏం కలపమండి. బెల్లము, రాగి పిండి, కొంచెం ఒక 5 కేజీల పిండికి ఒక పావు కిలో లాగా మైదా కలుపుతామండి. లేకపోతే జిగురు రాదండి. అందుకని రాగులు వచ్చేసి రైతుల దగ్గర నుంచి తెచ్చుకుంటామండి.
ఈ రాగిని ఎక్కడ తీసుకొస్తారు?
మేము కూడా పండించుకుంటామండి. మేము అది ఏజెన్సీ కాబట్టి మేము ఇక్కడ పండించుకుంటామండి. రైతుల దగ్గర డైరెక్ట్ తీసుకుంటాం, ఆర్గానిక్లో తీసుకుంటామండి. ఎవరు మందులు వేసి పండించిన పంటలు కాదండి అవి.
దీనివల్ల ఉపయోగం ఏంటమ్మా?
దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే హెల్తీగా ఇదివరకు పూర్వీకులు జొన్నలు, రాగులు, సజ్జలు, గోధుమలు ఇవన్నీ తిని హెల్తీగా షుగరు, బీపీ లేకుండా హెల్తీగా ఉండేవాళ్ళు అండి. ఇప్పుడు ఎవరిని చూసినా ప్రతి మనిషి నాకు షుగరు, బీపీ అనుకుంటా ప్రతి వాళ్ళు బిస్కెట్లు తీసుకుంటా కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. ఎందుకంటే ఇదివరకు వాడేసి వదిలేసిన ప్రోడక్ట్ కాబట్టి ఇది ఎవరికి తెలియక ఇదివరకు అందరూ బియ్యం అంటూ వెళ్ళిపోయేవాళ్ళండి. ఇప్పుడు చిరుధాన్యాలు అనేసరికి ప్రతి వాళ్ళు బిస్కెట్లు, మనం డైరెక్ట్ రాగి పిండి, జొన్న పిండి, జొన్నలు తినలేము కాబట్టి అవి మేము బిస్కెట్ రూపంలో తయారు చేసి ఇస్తున్నామండి. అందుకని జనాలు ఇష్టంగా కొనుక్కుంటున్నారండి.
జొన్నలతో ఏం తయారు చేస్తారు?
జొన్నలతో జొన్న బిస్కెట్లు తయారు చేస్తామండి. జొన్న రవ్వ తయారు చేస్తామండి. జొన్న పిండి అమ్ముతాము, జొన్న రవ్వ తయారు చేస్తాము. జొన్న బిస్కెట్లో స్వీటు, స్వీట్లెస్ తయారు చేస్తామండి.
ఇవన్నీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అని
అన్నీ ఆర్గానిక్ ప్రోడక్టేనండి.
హెల్తీ మంచిది అంటారు.
హెల్తీ మంచిదండి. జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు, ఓట్స్, గోధుమలు, జొన్నలు, కొర్రలు, సజ్జలు, రాగులు, పెసర్లు, రాజ్మా, ఇవి 12 రకాలు కలిపి మేము మల్టీగ్రెయిన్ ప్రోటీన్ పౌడర్ చేస్తామండి. ఇవన్నీ మొలకలు కట్టేసి వీటిని మళ్ళీ వేపేసి, వేపి తర్వాత వాటిని మళ్ళీ ఇది బూస్ట్ ఆర్ఎస్లా పాల్లో కలిపి తాగే పౌడర్ ఇదండి. నెక్స్ట్ దీన్ని చపాతీ కూడా చేసుకోవచ్చండి, సున్నుండలు కూడా చేసుకోవచ్చండి. బెల్లం కలిపేసి ఉంటామండి. ఒకటి బెల్లం కలిపిన పౌడర్ ఉంటుంది, ఒకటి బెల్లం కలపని పౌడర్ ఉంటుందండి.
దానివల్ల ఉపయోగం ఏంటి?
దీనివల్ల ఉపయోగం అంటే మనకి నీరసం రాకుండా హెల్తీగా ఉండటం కోసం, ఫ్యాట్ పెరగదండి, చాలా హెల్తీగా ఉంటుందండి. ప్రతిదీ మనం ఇప్పుడు బయట తినే వాటి కన్నా ఇవి ఆర్గానిక్ కాబట్టి మందులతో పండించిన పంట కాకుండా ఇది హెల్తీగా ఉంటుందండి. ఈ షుగర్లు బీపీలు రాకుండా ఫ్యాట్ పెరగకోకుండా హెల్తీగా ఉంటుందండి.